మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి కొత్త ఆర్ఓఆర్ రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టంపై అవగాహన కల్పించేందుకు జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండల రైతు వేదికలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలంలోని అర్పపల్లి గ్రామంలో మంగళవారం రోజున వరిధాన్యం సెంటర్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అనంతరం మాట్లాడుతూ, నాణ్యమైన ధాన్యాన్ని తప్పాతాలు లేకుండా రైతులు శుభ్రం చేసి తీసుకురావాలని అన్నారు. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలం కోనాపూర్ గ్రామంలో రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కేంద్రాన్ని కొత్తగా ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాన్ని జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సంయుక్తంగా ప్రారంభించారు.